కుండలో పుట్టిన మహర్షి ఎవరో మీకు తెలుసా? తాను సృష్టించిన బిడ్డనే పెళ్లాడిన ఒక ముని. సైన్స్ బాగా డెవలప్ అవుతున్న రోజులివి. మనమంతా పొద్దున నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు మనం అందరము సైన్స్ మీదే నడుస్తామని అందరికీ తెలుసు కదా. అలాంటి సైన్స్ ద్వారా భార్యాభర్తలు కాపురం చేయకుండానే బిడ్డలు పుడుతున్న రోజులు ఇవి. అలాంటి పద్ధతులనే మనం టెస్ట్ ట్యూబ్ బేబీలని, సరోగసి అని పేర్లు పెట్టుకుంటున్నాం. అయితే ఇన్ని సంవత్సరాలకు మళ్ళీ మన ముందుకు తిరిగి వచ్చిన ఈ సరోగసికి అధ్యాయం పురాణ కాలంలోని మహర్షుల జననమని మీకు తెలుసు కదా. ఏంటి సరోగసి లాంటి పద్ధతి ఆనాడే ఉందా అనే కదా మీ డౌట్? అవును, ఇది ఆనాడే ఉంది. సో దీని గురించే మనం ఈరోజు డీటెయిల్గా మాట్లాడుకోబోతున్నాం. హాయ్, హలో, నమస్తే, నేను మీ గౌతమ్. అసలు ఈ సరోగసికి మూలం మన పురాణాలే. ఆడ మగ సంసారం చేయకుండానే సరోగసి పద్ధతిలో ఓ కుండలో స్త్రీ పురుషుల వీర్యం ఉంచడంతో పుట్టుకొచ్చిన మహనీయులే అగస్త్యుడు, వశిష్ఠుడు. మన పురాణాల్లో అగస్త్య మహర్షికి గొప్ప పేరుంది, మంచి ఫాలోయింగ్ ఉంది. అందుకే అతడు హిందీ పురాణాల్లో ఒక గొప్ప మహర్షిగా పాపులర్ అయ్యాడు. ఎన్నో పురాణాలు, ఇతిహాసాలలో కనిపించే అగస్త్యుడి ప్రస్తావన రామాయణ, మహాభారతంలో కూడా వినిపిస్తుంది. సప్త ఋషులలో ఒకడిగా పేరుగాంచిన అగస్త్యుని తమిళ శైవ సాహిత్యంలో శైవ సిద్ధునిగా చెబుతారు. అలాగే శాకేయం వైష్ణవులకు చెందిన పురాణాల్లోనూ అగస్త్యుని ప్రస్తావన వస్తుంది. అగస్త్యుని కలసజ, కుంభజ, కుంభయోని, మైత్రివర్ణుని అని కూడా అంటారు. అయితే అగస్త్యునికి ఆ పేరు ఎలా వచ్చిందన్నది సరిగ్గా నిర్ధారణ కాకపోయినప్పటికీ ఒక సిద్ధాంతం ప్రకారం అగతి కండిపొర్ల అనే పూల చెట్టు పేరు నుంచి అగస్త్య అన్న పదం వచ్చిందంటారు. ఈ చెట్టు భారతదేశానికి చెందినది. ఈ చెట్టును తమిళంలో అకట్టి అని పిలుస్తారు. అలా ఆ చెట్టు పేరు మీదుగా అగస్తి అని పేరు వచ్చిందని కొందరి అభిప్రాయం. ఈ సిద్ధాంతం ద్వారా అగస్త్యుడు దక్షిణ భారతానికి చెందినవాడుగా కొందరు చెబుతారు. అలాగే అగస్త్య అనే పేరు అజ్ లేదా అంజ్ అనే పదం నుంచి పుట్టిందని చెబుతారు. అజ్ అంటే ప్రకాశించేది, చీకటిని వెలిగించేది అని అర్థం. దక్షిణ ఆసియాకు చెందిన ఆకాశంలోని సీరియస్ అనే నక్షత్రం పక్కన ఉండే కన్పస్ అనే నక్షత్రాన్ని భారతీయులు అగస్త్య తారగా పిలుస్తారు. ఈ నక్షత్రం కూడా ప్రకాశవంతమైన నక్షత్రాల్లో రెండవదిగా పేరుగాంచింది. ఇరానియన్ భాషలో గస్త అంటే పాపం అని అర్థం. అగస్త అంటే పాపం చెయ్యనివాడు అని అర్థం. అగ్ అంటే కదలనిది, పర్వతం అని అర్థం. గమ్ అంటే కదిలించేది అని అర్థం. ఈ రెండు కలిసి అగస్త్య అంటే పర్వతాలను కదిలించేవాడు అని అర్థం వస్తుంది. రామాయణంలో ఒక కథలో అగస్త్యుడు ఆకాశాన్ని తాకుతూ ఎదుగుతున్న వింధ్య పర్వతాన్ని యథాస్థానానికి తెచ్చిన కథనం ఈ ప్రస్తావనకు సరిపోతుంది.
అగస్త్యుని మూలాలు పౌరాణికమైనవి. అందరి ఋషుల్లాగా అగస్త్యుడు తల్లిదండ్రులకి జన్మించలేదు. వరుణుడు మిత్రుడు యజ్ఞం చేస్తుండగా ఊర్వశి ప్రత్యక్షమైంది. ఆమె అందానికి వరుణుడు మిత్రుడు పరవశించిపోయారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నట్టుగా వరుణుడు మిత్రుడు ఇద్దరు ఆమె ప్రేమలో పడిపోయారు. ఆమె అందాన్ని చూస్తూనే అప్పటికప్పుడు మోహించేశారు. అంతటితో ఆగలేదు. ఇద్దరూ ఒక్కసారిగా తమ శక్తితో ఆమెతో సంయోగించి అవుట్ అయిపోయారు. దానితో వారిద్దరి వీర్యాలు అక్కడే ఉన్న ఒక కుండలో పడ్డాయి. ఆ కుండ గర్భస్థానం. ఊర్వశితో కలయికతో ఏర్పడిన వీర్యాలని కుండలోనే వృద్ధి చెంది అవి పిండాలుగా మారాయి. అలా వారిద్దరూ ఆ కుండనే గర్భంగా చేసుకొని జీవం పోసుకున్నారు. అలాగే ఈ కుండలోని అగస్త్యుడు తన కవలలైన వశిష్ఠునితో కలిసి పెరిగాడు. అలా అగస్త్యునికి కుంభయోని అని పేరు వచ్చింది. కుంభయోని అంటే కుండలో నుంచి పుట్టినవాడు అని అర్థం. అంతేకాదు, అగస్త్యుడి గురించి మరో విషయం కూడా ప్రచారంలో ఉంది. అగస్త్యుడు తాను సృష్టించిన బిడ్డనే ఆలిగా చేసుకున్నాడు. అంటే తన తండ్రిగా అయిన తన బిడ్డనే పెళ్లి చేసుకున్నాడు అన్నమాట. దీని పూర్తి వివరాలు ఏమిటంటే, మన సంస్కృతి ప్రకారం అందరూ హిందువులలాగే అగస్త్యుడు కూడా వివాహం చేసుకొని సంతానం కావాల్సి వచ్చింది. అప్పుడు అతను బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. తన యోగాశక్తిని ఉపయోగించి గుణగణాల్లోనూ వ్యక్తిత్వంలోనూ అన్ని రకాలుగా ఒక సన్యాసికి భార్యగా ఉండేందుకు అవసరమైన లక్షణాలను కలిగిన ఒక ఆడ శిశువును సృష్టించాడు. అదే సమయంలో విదర్భరాజు సంతానం లేక ఒక పుత్రిక కోసం జపతపాదాలు చేస్తూ నిరీక్షిస్తున్నాడు. అగస్త్యుడు అతను సృష్టించిన శిశువును ఆ రాజు భార్య గర్భంలోకి ప్రవేశపెట్టాడు. పుట్టిన బిడ్డకు ఆ రాజ దంపతులు లోపాముద్ర అని నామకరణం చేశారు. ఆమెకు యుక్త వయసు రాగానే ఆమెను తనకిచ్చి వివాహం జరిపించాల్సిందిగా అగస్త్యుడు రాజును కోరాడు. ఒక సన్యాసికి తన కూతురునిచ్చి పెళ్లి చేయడానికి రాజు సందేహించాడు. కానీ గుణవతి అయిన తన కూతురు పట్టుబట్టడంతో ఇంకా రాజు కూడా చేసేదేం లేక అగస్త్యుడికిచ్చి వివాహం చేశాడు. ఇదండి అగస్త్యుడి అసలు కథ. అరే రే, లైక్ షేర్ కామెంట్ మర్చిపోకు మామా, సబ్స్క్రైబ్ కూడా. బాయ్.